గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే రుద్ర హోల్సేల్ శారీ సెంటర్కి వచ్చానండి. ఈరోజు క్యాట్లాగ్ శారీస్, పట్టు శారీస్ గురించి చూద్దాం అనమాట. సో వీడియో లైక్ కొట్టండి, స్కిప్ చేయకుండా చూడండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం క్యాట్లాగ్ ఐటమ్స్ ఉన్నాయి కదా శారీస్, క్యాట్లాగ్ శారీస్ అయితే నేను కొన్ని శాంపిల్స్ చూపిస్తాను. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి రుద్ర శారీ సెంటర్ హోల్సేల్ అండి. సో మీరు మొత్తం చూపిస్తాను ఇవాళ. సో మీరు చూసుకోవచ్చు, చాలా స్టాక్ అయితే అవైలబుల్ ఉందండి. చాలా best price, best quality, best price లో అయితే ఇస్తున్నారు మీకు. సో ఎవరైనా వస్తే మన ఛానల్ తరపున వస్తే ఇంకా ఫైవ్ పర్సెంట్ ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా ఇస్తామని చెప్పేసి అంటారు అనమాట. సో వీళ్ళ దాంట్లో కొన్ని వెరైటీస్ అయితే ఇంకా చూపిస్తాను. సో మీరు చూసుకోవచ్చు, చాలా పెద్దదండి. ఫస్ట్, సెకండ్, థర్డ్ ఫ్లోర్ వరకు ఉంది. చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట.
చూసుకొని కేటలాగ్ ఐటమ్ చూపిస్తాం, ఒక ఒక శాంపుల్ కోసం చూస్తాం, ఓపెన్ చేసి చూపిస్తాం. చూసుకుంటే కేటలాగ్ ఐటమ్ అంటే ఇలాంటి మంచిగా ఉంది సారీ చూసుకోవచ్చు. మొత్తం ఫ్లవర్ ప్రింట్ లో ఇచ్చారు. కింద బార్డర్ కూడా ఓపెన్ చేశారు. మొత్తం పైన ఫ్లోర్ మొత్తం పైన కూడా మొత్తం సాదా వస్తాయి చూసుకోవచ్చు. మధ్యలో ఫ్లవర్ ఇచ్చారు. సారీ మొత్తం ఇలాంటి చూసుకోవచ్చు. మొత్తం రిచ్ పళ్ళు కూడా వస్తుంది. పళ్ళు కూడా వెరైటీగా ఇచ్చారు. బ్లౌజ్ అయితే ఆపోజిట్ ఇచ్చారు చూసుకోవచ్చు మీరైతే. ఇది వచ్చేసి దీని బ్లౌజ్, ఇది వచ్చి దీని పళ్ళు వస్తుంది. సారీ మొత్తం ఇలాంటి ప్రింటెడ్ వస్తే చూసుకోవచ్చు. బార్డర్ అయితే కాంబినేషన్ మంచిగా, బార్డర్ కూడా మొత్తం వీవింగ్ జరీతో ఇచ్చారు. బాగుండే సూపర్ కూడా. మొత్తం మధ్యలో కూడా చూసుకోవచ్చు, ఇలాంటి వీవింగ్ జరీతో ఇచ్చారు. ఐటమ్ బాగుంటే మంచిగా. ఇండియాలో ఎనిమిది కలర్ కట్టా వస్తే కట్టా కట్టా తీసుకోవాలి, సింగిల్ రాదు. మీరు ఆన్లైన్ గా ఆన్లైన్ పర్చేస్ చేసుకోవచ్చు. కావాలని ఫోటో కూడా పెడతాం. దాన్ని ఒకసారి విజిట్ చేస్తే షాప్ కి మీకు ఐడియా వస్తాయి. అట్లా ఆన్లైన్ వెబ్సైట్ కూడా ఉంటుంది మా దగ్గర.
onlineshopping కూడా ఓకే.
ఆన్లైన్ అంటే ఏదో స్క్రీన్ పై నంబర్ ఉంది, పైన వీడియో కాల్ చేసుకోవచ్చు మీకు కావాలంటే. లేకపోతే కావాలంటే ఐటమ్
డిస్క్రిప్షన్ లో నంబర్ బట్టి ఆన్లైన్ కూడా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. దీనిలో కలర్స్ అయితే కలర్ షార్ట్ చూపించా చూసుకోండి. ఇలాంటి ఎనిమిది కలర్ షార్ట్ వస్తే మొత్తం సారీ అయితే ఇలాంటి చూసుకోవచ్చు మొత్తం.
Cat
ఓ, ఇలాంటి అన్ని వేరే వేరే కలర్స్, పళ్ళు కూడా కాంబినేషన్ చూసుకోవచ్చు. బ్లౌజ్ అన్ని ఓపెన్ చేసి అన్నిట్లో చూసుకోవచ్చు. వెరైటీ మంచిగా ఉంటుంది. రేట్ కూడా చాలా తక్కువ ఉంటది. ఈ రేట్ ఉంటే చాలా తక్కువ. ఏ రేట్ కి ఎవరెవరు మార్కెట్ లో five seventy five percent discount ఉంటుంది. దీనిలో మళ్ళీ five percent, దీనిలో ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది.
only five seventy.
మీ ఛానల్లో వీడియో చూసి వస్తారు కదా, five percent discount catalogue item లో.
So friends, sari price కూడా చెప్పారు. మన ఛానల్ తరఫున ఎవరైనా వస్తే కనుక ఇంకా ఫైవ్ పర్సెంట్ ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా ఇస్తానని చెప్పేసి అంటారు అనమాట సారు. సో thank you. మన సబ్స్క్రైబర్లకు అయితే మంచి ఆపర్చునిటీ అని చెప్పి అంటున్నాను అనమాట. సో ఇంకా చూద్దాం కొన్ని
సెకండ్ ఐటమ్ అయితే చూసుకుని బనారస్ ఐటమ్ చూస్తే బనారస్ సిల్క్ టిష్యూ సిల్క్ లో సారీ అయితే మొత్తం సిబురి ప్రింట్ వచ్చారు. మధ్యలో ఏదైనా చూసుకో వీవింగ్ తో వస్తే మంచిగా ఉంది సారీ అయితే సూపర్ గా. నేను బ్లౌజ్ అయితే ఆపోజిట్ గా వస్తే చూసుకోవచ్చు. ఇలాంటి సారీ మొత్తం ఇలాంటి వస్తే ఇది చూడండి ఒకసారి. ఇది వచ్చేసి దీని పళ్ళు ఉంటది. పళ్ళు అయితే మొత్తం వెరైటీగా ఇచ్చారు చూడొచ్చు మీరైతే. పళ్ళు అయితే మొత్తం ఓపెన్ చేయడం ఇప్పుడు కుదురుతుంది కొంచెం. ఈ రోజు కొంచెం బిజీగా ఉన్నారు మేము కూడా. మొత్తం కొంచెం చెంపలు కోసం చూసి చూసుకోవచ్చు. ఇలాంటి వస్తే మొత్తం ఇది వచ్చేసి దీని బ్లౌజ్. బ్లౌజ్ అయితే ఆపోజిట్ గా సారీ మొత్తం వీవింగ్ బార్డర్ తో వస్తే మీకు ఎన్నిలో ఎనిమిది కలర్ కట్టా వస్తే కట్టా టు కట్టా కొనాలి, సింగిల్ రాదు మాది. అన్ని హోల్సేల్ చూసుకోవచ్చు. ఎయిట్ కలర్ షార్ట్ వస్తాయి ఇవి.
ఈ catalogue.
Catalogue చూసుకోవచ్చు. ఎనిమిది కలర్ షార్ట్ వస్తే colour and variety, blouse and opposite వస్తాయి. అన్నిట్లో కలర్ డిజైన్ అన్ని మారుతుంది. దీనిలో రేట్ కూడా చాలా తక్కువ ఉంది. ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు పడుతుంది, సెవెన్ ట్వంటీ ఫైవ్.
Seven
దీనిలో ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ చెప్పారు కదా సార్. ఛానల్ చూసి వస్తే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాం.
okay okay thank you.
రండి. రేట్లో చాలా మంది తక్కువలు కూడా అడుగుతారు. లేదు మాకు తక్కువలో three ninety five three hundred కొంచెం రేటుకి అమ్మడానికి కావాలంటే ఇది చూసుకోవచ్చు. సారీ కొంచెం బిజినెస్ చేసే వాళ్ళకి బిజినెస్ చేసే ఐటమ్ ఉంటే చూసుకోవచ్చు.
Business చేసే వాళ్ళకు ఓకేనా?
ఇలాంటి ఓన్లీ ఫర్ చూసుకో, హాఫ్ అండ్ హాఫ్ గా సారీ వస్తుంది మూడు షేడ్స్ లో. ఇప్పుడు బాగా ట్రెండ్ ఉంది సారీస్ ఇలాంటివి ఉంటుంది. చూసుకో, కింద బార్డర్ గ్రీన్ కలర్, మధ్యలో వచ్చి మెరూన్, మధ్యలో వచ్చేసి మళ్ళీ ఫైవ్ ఫ్లవర్ వస్తాయి. ఇలాంటి చూసుకోవచ్చు. సారీ మొత్తం ఇలాంటి వస్తాయి. దీని పళ్ళు అయితే మొత్తం చూపిస్తాం మీకు, పళ్ళు అన్ని చూపిస్తే చూసుకోవచ్చు. ఈ అయితే పళ్ళు వస్తాయి వెరైటీగా కాంబినేషన్, ఆపోజిట్ బ్లౌజ్ కాంబినేషన్ చూసుకోవచ్చు. ఇది వచ్చేసి దీని ఇది వచ్చేసి దీని ప- ఇది బ్లౌజ్ బ్లౌజ్ అయితే మొత్తం గ్రీన్ కలర్ ఆపోజిట్ ఇచ్చారు. బాగుంటుంది, మంచిగా. కలర్ షార్ట్ అయితే మీకు చూపిస్తా, ఎనిమిది కలర్ షార్ట్ వస్తాయి. షార్ట్ కూడా చూసుకోవచ్చు. ఒకసారి షార్ట్ చూస్తే మీకు ఐడియా వస్తే ఎట్లా ఉంది, ఏముంది, ఎట్లా అయినా అర్థం అవుతుంది. చూసుకో, ఎనిమిది కలర్ షార్ట్ ఉంటుంది.
ఓకే.
ఇలాంటి కలర్స్ కాంబినేషన్ అన్ని వెరైటీగా సూపర్ గా ఉంటుంది. సారీస్ చాలా ట్రెండ్ ఇప్పుడు నడిచేది ఎక్కువ. ఇది చూసుకొని ఇంకొక ఐటమ్ చూపిస్తే మీకు చూడండి ఒకసారి వెరైటీ ఐటమ్ చూస్తే డెలివరీ లాగా వస్తే కనిపిస్తుంది. బట్ అయితే సిమ్మర్ క్లాత్ డెలివరీ కాదు, డెలివరీ కానీ డెలివరీ ఉండదు. బంద్ మొత్తం సిమ్మర్ జరిగితే వచ్చే సారీ చూసుకోవచ్చు. బార్డర్ చూసుకుని బార్డర్ కూడా వెరైటీగా వచ్చారు, కాంబినేషన్ ఆపోజిట్ వస్తే చూసుకోవచ్చు. సారీ అయితే మీకు ఒకసారి మొత్తం ఓపెన్ చేసి చూస్తాం, చూస్తే ఐడియా వస్తే చూసుకోవచ్చు. ఇలాంటి వస్తే మీకు పళ్ళు ఇది సారీ అయితే చూసుకోవచ్చు. ఓపెన్ చేసి చూస్తే ఒకటే మీకు సింపుల్ కోసం అయితే చూసుకోవచ్చు. ఇది అయితే పళ్ళు వస్తుంది, ఇలాంటి చూసుకోవచ్చు. సారీ మొత్తం ఇలాంటి ఫ్లవర్ ప్రింట్ లో ఇచ్చారు. సూపర్ గా ఉంటుంది సారీ అయితే వెరైటీగా ఉంటుంది. మొత్తం సిమ్మర్ క్లాత్ లో ఇచ్చారు, మంచిగా ఉంటుంది. పైన కూడా బార్డర్ వచ్చి కింద కూడా బార్డర్ వస్తే ఫ్లోర్ కాంబినేషన్ కూడా మంచిగా బ్లూ అండ్ గ్రీన్ అండ్ మెంతి సెట్ లాగా మూడు సెట్ కాంబినేషన్ మంచిగా ఉంటుంది. మల్టీ కలర్ ఫ్లోర్ అంటారు ఇవి. మల్టీ ఫ్లోర్ కలర్ అని మంచిగా ఉంటుంది. బ్లౌజ్ అయితే చూసుకోవచ్చు. బ్లౌజ్ అయితే ఆపోజిట్ అయితే చూసుకోవచ్చు. బార్డర్ కాంబినేషన్ బార్డర్ బ్లూ అయితే బ్లూ కాంబినేషన్ బ్లౌజ్ వచ్చే సూపర్ ఉంది. దీనిలో కలర్ అయితే ఎనిమిది కలర్ కట్ట వస్తే మొత్తం ఎనిమిది కలర్ ఇలాంటి బండల్ వస్తాయి. కేటలాగ్ చూసుకోవచ్చు. ఇలాంటి బాక్స్ ప్యాకింగ్ వస్తాయి ఎనిమిది, ఇలాంటి ఎనిమిది కలర్ బాక్స్ వస్తే మొత్తం బాక్స్ టు బాక్స్ కావాలి, సింగిల్ రాదు. రేట్ కూడా చాలా తక్కువ ఉంటుంది. త్రీ ఫిఫ్టీ అంటే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ చెప్పారు కదా అబ్బాయి.
Three fifty. Okay okay okay.
చూసుకోవచ్చు. ఇలాంటి కలర్ దీనిలో ఉంటుంది. కలర్ అన్ని వెరైటీగా చూసుకోవచ్చు. గ్రీన్ కాంబినేషన్, పింక్ అట్లా అన్ని వేరే వేరే సూపర్. ఇంకా చూపించారు కదా దీనిలో కలర్స్ వెరైటీ అని సూపర్ గా వస్తే ఎనిమిది కలర్ కట్ట వస్తే కట్ట కేటలాగ్ చూసుకుని మొత్తం కేటలాగ్ వెరైటీ మంచిగా ఉంటుంది. ఇప్పుడు అన్ని ఏ రకాలు కావాలి అన్ని ఉంటుంది. మీకు కావాలంటే టూ ఎయిటీ నుంచి కేటలాగ్ ఇస్తాను, టూ సిక్స్టీ టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ ఉంటుంది కేటలాగ్. మీకు కావాలంటే catalogue five hundred six hundred దాకా ఉంటుంది కేటలాగ్ అయితే. అన్ని ఫైవ్ హండ్రెడ్ కావాలి, సిక్స్ హండ్రెడ్ అన్ని అన్ని వెరైటీ కూడా మా దగ్గర ఉంటుంది, చూసుకోవచ్చు. మీకు పట్టు సారీస్, ఫ్యాన్సీ అన్ని కావాలి, అన్ని మా దగ్గర అవైలబుల్. మాది టాప్ లెగిన్స్ కావాలి, టాప్ లెగిన్స్ కూడా బ్రాంచ్ చూసుకో, బ్రాంచ్ అవైలబుల్ ఉంటుంది మాది. టాప్ లెగిన్స్ అవైలబుల్ ఉంటుంది, లైనింగ్ ఫాల్ అన్ని కావాలి. ఇది కూడా నెక్స్ట్ వీడియో మీకు లైనింగ్ ఫాల్స్ కూడా చూపించా, చూసుకోండి. విజిట్ చేయండి, ఒక షాప్ కి రండి. మీకు షాప్స్ ఐడియా ఒకసారి మళ్ళీ ఒకసారి మీకు ఐడియా చెప్తా ఉంటే మాది షాప్ వచ్చేసి మదీనా సర్కిల్ లో ఉంటే మదీనా సర్కిల్ నుంచి అదే Madina high court gate number five Ghansi Bazar లో మీరు రావాలా, మ- ఘాన్సీ బజార్ అంటారు. ఘాన్సీ బజార్ మదీనా, అదే మీరు రావాలా మదీనా సర్కిల్ దిగాలి. మదీనా సర్కిల్ ముందుకు రావాలి. ముందుకు వస్తే సాదా హోటల్ మదీనా హోటల్ వస్తే దీన్ని కొంచెం ముందుకు రావాలి. Ninety four bus stand, ninety four bus stand కొంచెం ముందుకు వస్తే high court gate number five ఉంటుంది. ఫైవ్ ఆపోజిట్ గల్లీలో రావాలి. గల్లీలో వస్తే మాది షాప్ ఉంటారు RUDRA SAREE CENTRE.
So friends, క్యాటలాగ్లో చూశారు కదా ప్రైజెస్, వెరైటీస్. సో ఇప్పుడు నెక్స్ట్ పట్టు శారీస్ చూద్దామండి. అన్ని all varieties అయితే చూద్దాము అన్నమాట. సో మన ఛానల్ తరపున ఎవరైనా వస్తే వాళ్ళు ప్రైస్ తో పాటు మనకు ఇంకా ఫైవ్ ఒక ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తామని చెప్పేసి అంటున్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే మన సబ్స్క్రైబర్లు కొంతమంది అడిగారు అనమాట, బిజినెస్ చేసే వాళ్ళైనా సరే ఎవరైనా వచ్చి మనం ఇక్కడ విజిట్ చేయండి, క్వాలిటీ కానీ ప్రైజెస్ అన్ని చూసి తీసుకోండి. సో చాలా పెద్దగా ఉంటుందండి. సో బెస్ట్ రెస్పాన్స్ ఉంటుంది మీకు.
good quality ఉంటుంది. మీకు ఆన్లైన్ వాళ్ళు మన డిస్క్రిప్షన్ లో వీళ్ళ address, contact number, WhatsApp number కూడా నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను. సో మీరు విజిట్ చేయండి, బెస్ట్ రెస్పాన్స్ అయితే ఉంటది. ఓకేనా? ఆన్లైన్ షాపింగ్ కూడా చేసుకోవచ్చు మీరు. వాట్సాప్ లో ఇది చేస్తే వాళ్ళు మీకు మోడల్స్, డిజైన్స్, క్వాలిటీ అవన్నీ పంపిస్తారనమాట. సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మోర్ దెన్ ఇన్ఫర్మేషన్స్ వస్తాయండి మన ఛానల్లో. మీరు కంపల్సరీ సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు, కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రిప్షన్ వల్ల నాకు ఇంకా ఇంకా మరిన్ని వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. సో చూసుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా రకాల పట్టు శారీస్ అనమాట. ఇది మొత్తం పట్టు శారీస్ ఇదే అనమాట. చూసుకోవచ్చు, మొత్తం పట్టు శారీసే, బనారస్ పట్టు, ఫ్యాన్సీ, ఇంకా ఈ వెంకటగిరి అని ఉంటారు, సిల్క్, ఇవన్నీ రకరకాల శారీస్ అయితే వీళ్ళ దగ్గర ఉంటాయి అనమాట. సార్ కొన్ని మనకు వాళ్ళు చూపిస్తారనమాట. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, చాలా వెరైటీస్ కొన్ని తీసి పెట్టారు. సో ఇవన్నీ ప్రైజెస్ ఎలా ఉన్నాయి ఏంటనేది కూడా మనం ఒకసారి సార్ని అడిగి కనుక్కుందాం. సో మీరు చూసుకోవచ్చు, ఇవన్నీ పట్టు శారీస్ ఏనండి. పట్టు శారీస్ లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయి, ఎన్ని రకాలు ఉన్నాయి ఏందనేది అవి కూడా చూపిస్తాను. వన్ బై వన్ నేను చూపిస్తాను, మీరు స్కిప్ చేయకుండా చూడండి. సో వీడియో ఏమైనా ఫాస్ట్ గా అయితే నాకు కామెంట్ చేయండి కంపల్సరీ. సో మీకు ఎలాంటి వీడియోస్ కావాలి ఏందనేది కూడా నేను కామెంట్ చేస్తే ఆ కామెంట్స్ ని బట్టి నేనైతే వీడియోస్ చేస్తూ ఉంటాను. సో సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సో చూడొచ్చు మీరు, ఇవన్నీ శారీసే. సో చాలా వెరైటీస్, చాలా రకాలు ఉన్నాయన్నమాట. సో కొన్ని తీసి పెట్టినవి అయితే చూపిస్తున్నాను నేను మీకు. సో సార్ కూడా మనకు కొన్ని వెరైటీస్ చూపిస్తారు. సో చూడొచ్చు, ఇవన్నీ అవే శారీస్ ఇవన్నీ. సో చూస్తున్నారా, ఇవన్నీ శారీస్ అనమాట. సో ఇక్కడ కొన్ని తీసి పెట్టారు. సో కస్టమర్స్ వస్తారు కదండి, చూస్తూ ఉంటారు, తీసుకుంటారు, తీస్తారు. సో వెరైటీస్ అయితే చూపిస్తాను.
అందరికీ నమస్కారం. Welcome to Rudra saree centre లో. మాది రుద్ర సారీ సెంటర్ ఉంది high court gate number five దగ్గర ఉంటుంది, Hyderabad లో. మీరు రావాలని మధ్య సంకర్ నీకు దిగాలి, దగ్గర కొంచెం ముందుకు రావాలి. సాదా హోటల్ ఉంటుంది, సాదా నైన్టీ ఫోర్ బటన్ బటన్ కొంచెం ముందు వస్తే high court number gate five ఉంటుంది. ఫైవ్ ఆపోజిట్ మా సారీ ఉంటుంది, రుద్ర సారీ సెంటర్ ఉంటుంది. మీరు సో రావాలి, లోపల సారీస్ వస్తే మీకు కావాలి టాప్ లెగిన్స్ కానీ టాప్ లెగిన్స్, డ్రెస్ మెటీరియల్ అన్ని కానీ మాకు అవైలబుల్ ఉంటుంది. ఇప్పుడైతే మీకు కొంచెం సారీస్ కాట్ పెడతా చూసుకోండి ఒకసారి.
వీడియోలో డిస్క్రిప్షన్ లో కాంటాక్ట్ నెంబర్, వాట్సాప్ నెంబర్ కూడా సార్ పెడతారండి.
సార్ పెడతారని చూసుకోండి, ఒకసారి విజిట్ చేయండి. మీకు అన్ని పెడతా సార్, ఐటమ్స్ అన్ని వెరైటీ ఉంది. ఇప్పుడైతే కొంచెం మీకు పట్టు సారీస్ గురించి చూపిస్తా చూసుకోండి. పట్టు సారీస్ మొత్తం టిష్యూ మీనా టిష్యూలు పట్టు సారీస్ చూసుకోవచ్చు. ఇలాంటి సారీస్ ఉంటుంది మొత్తం చూడండి ఒకసారి. పట్టులో ఇది ఒరిజినల్ మీనా టిష్యూ ఉంది. ఈ సారీ అయితే మొత్తం సూపర్ గా ఉంటే చూసుకోవచ్చు. మీకు అన్ని ఓపెన్ చేసి చూపిస్తా చూడండి ఒకసారి. మళ్ళీ అయితే చూసుకో ఒకసారి. సారీ అయితే మొత్తం ఇలాంటి ఫ్లవర్ ప్రింట్ లో వస్తే చూసుకో. ఏది వచ్చేసి పళ్ళు ఉంటది, పళ్ళు అయితే మొత్తం రిచ్ పళ్ళుతో ఇచ్చారు చూసుకోవచ్చు. అయితే వెరైటీగా ఉంటుంది పళ్ళు అయితే చూడవచ్చు. ఇది అయితే బ్లౌజ్ అయితే చూసుకోవచ్చు. బ్లౌజ్ మొత్తం వెరీ కాంబినేషన్ వెరైటీగా కాంబినేషన్ వచ్చే సూపర్ గా బ్లౌజ్ చూసుకో. దీనికి అయితే మంచిగా ఉంటుంది, సూపర్ గా ఆపోజిట్ గా ఇచ్చారు సూపర్. ఇది మొత్తం సారీస్, ఇది వచ్చి బ్లౌజ్ మొత్తం సారీ ఇలాంటి వస్తాయి. ఇది వచ్చేసి పళ్ళు ఉంటుంది, పళ్ళు అయితే మొత్తం వెరైటీగా ఇచ్చారు. సారీ మొత్తం ఇలాంటి ఆల్ ఓవర్ ఫ్లవర్ ప్రింట్ వస్తే చూసుకోవచ్చు. మొత్తం ఆల్ ఓవర్ ఫ్లవర్ ప్రింట్ ఉంది. దీనిలో మీకు వెరైటీ కలర్స్ అన్ని డిజైన్స్ కావాలి మంచిగా స్మూత్ సాఫ్ట్ క్లాత్ అండి, స్మూత్ క్లాత్ ఉంటే మంచిగా ఉంటుంది చూసుకోవచ్చు. మళ్ళీ లైట్ వెయిట్ గా ఉంటుంది, లైట్ వెయిట్ పట్టు అంటే చాలా మంది రేట్ కూడా చాలా తక్కువ ఉంది మా దగ్గర. ఇది వచ్చేసి పదహారు వందల యాభై రూపాయలు.
సూపర్.
సూపర్ గా మంచిగా. బయట అయితే మీకు మూడు వేలు ఐదు వేలు అమ్ముతారు బయట షోరూమ్ వాళ్ళు అయితే. మా దగ్గర అంటే పదహారు వందల యాభై రూపాయలు. దీనిలో డిజైన్స్ తక్కువ రేట్, చాలా తక్కువ రేట్. మీకు డిజైన్స్ కావాలి, డిజైన్ కూడా చాలా ఉంటుంది చూసుకోవచ్చు. ఇదో చూడండి, దీనిలో డిజైన్స్ అనేది వేరే. ఇది వచ్చేసి దీనిలో తక్కువ రేట్లో ఇప్పుడు సెకండ్ క్వాలిటీ, ఇది ఫస్ట్ క్వాలిటీ, సెకండ్ క్వాలిటీ తక్కువ రేట్లు పదమూడు వందల యాభై రూపాయలు.
పదమూడు వందల
అవు, దీనిలో సెకండ్ కూడా రేట్ తక్కువ కూడా ఉంది. ఇట్లా మీకు అయితే అంత కావాలని పన్నెండు వందలు కూడా ఉంది, పదమూడు వందలు, పదమూడు వందలు ఉంది, అన్ని వేరే వేరే ఉంటాయి. మీకు వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు సారీస్ కూడా పట్టు ఉంది మా దగ్గర. బట్ ఏముండదు, క్వాలిటీ బట్టి రేట్ ఉంటే క్వాలిటీ కూడా చూసుకోవాలి. వెరైటీగా చూసి ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్ ఇచ్చారు. సూపర్గా ఉంటుంది సారీ అది మంచిగా ఉంది. డిజైన్స్ కానీ డిజైన్ కూడా వేరే. ఇప్పుడు ఇంకొక ఐటమ్ చూస్తే తక్కువ రేట్లో ఇంకొక ఐటమ్ పదకొండు యాభై, పదకొండు వందల యాభై రూపాయలు.
ఆహా, ఇది తక్కువ ఇంకా.
ఇంకా తక్కువలో ఐటమ్స్ కూడా బాగుంటే మంచిగా.
ఓకే.
ఇంకంటే కొంచెం మంచి కాస్ట్లీ కావాలంటే మీకంటే లేదు మాకు ఐదు వేలు మూడు వేలు ఎట్లా కావాలని ఇది కూడా ఐటమ్ అవైలబుల్ ఉంది మా దగ్గర చూసుకోవచ్చు. ఇది వచ్చేసి నేను కాస్ట్లీలో ఇది వచ్చేసి మీకు రెండు వేలు చిల్లర పడితే సారీస్ అయితే చూసుకోవచ్చు. మంచిగా ఇచ్చారు చూడండి, వెరైటీగా వచ్చేసి ఇది చూసుకోవచ్చు. ఇలాంటి సారీ మొత్తం ఇలాంటి వస్తుంది చూసుకోవచ్చు. మొత్తం ఇప్పుడే ఓపెన్ చేస్తాం మీకోసం అన్ని మొత్తం ఓపెన్ చేసి అది మాది హోల్సేల్ ఓపెన్ చేయడం ఉండదు. ఇంకేం సారీ అంటే మీకోసం కంప్లీట్ గా హోల్సేల్ ఓన్లీ ఫర్ చూసుకో.
కంప్లీట్ హోల్సేల్. ఏ శారీ కావాలంటే ఆ శారీ.
అవు, ఇది చూసుకో సారీ మొత్తం ఇలాంటి ఫ్లోర్ ప్రింట్లు ఇచ్చారు. సూపర్గా ఉండే సారీ అయితే వెరైటీగా వచ్చారు. ఇది వచ్చి దీని పళ్ళు పళ్ళు కూడా మొత్తం వెరైటీగా ఇచ్చారు. కాంబినేషన్ సూపర్ అండ్ టిష్యూలు ఇచ్చారు, గ్లాస్ టిష్యూలు ఇచ్చారు. మొత్తం బ్లౌజ్ అయితే సాధారణ. దీనిపైన మీరు మగ హోంవర్క్ చేసుకోవచ్చు, కలర్ ఏం చేసుకోవచ్చు, అన్ని మంచిగా ఉంది సారీ. బ్లౌజ్ అయితే మంచిగా ఉంటుంది. ఇది చూసి దీని పళ్ళు చూసు, పళ్ళు అయితే మొత్తం ఫుల్ రిచ్ పళ్ళు ఇచ్చే సారీ బ్లౌజ్ అండి. ఇలాంటి వస్తే మొత్తం సారీ ఫ్లోర్ ప్రింట్ ఇలా వస్తే చూసుకో. దీనిలో సారీ డిజైన్స్ వెరైటీస్ కావాలి అన్ని వేరే వేరే దొరుకు చూసుకోవచ్చు. ఇలాంటి కలర్స్ చూపిస్తే ఒకటి ఓన్లీ ఫర్ మీకు అయితే అన్న ఒకటి శాంపుల్ కాపీస్ చూపిస్తాం. అంత ఎందుకంటే ఇప్పుడు వీడియో కోసం అంత మొత్తం చూ- తీసుకోవడానికి కుదరదు. వేరే వీడియో అయిపోయి దీనికోసం బిజీగా ఉన్నారు కొంచెం దీనికోసం.
బిజీ ఉన్నారు కదా.
ఇప్పుడైతే ఓన్లీ ఫర్ శాంపుల్ కోసం ఒక్కొక్క ఐటమ్స్ చూపిస్తా చూసుకోవచ్చు. మీరు వెరైటీ చూసుకోవచ్చు. అన్ని వేరే వేరే మోడల్స్, వేరే వేరే రకాల్స్, వేరే వేరే రేటు, వేరే వేరే క్వాలిటీ, అన్ని వేరే వేరే. ఇది వచ్చేసి టిష్యూలు ఉండదు, గ్లాస్ టిష్యూ ఉంది, ఇది బనారస్ టిష్యూ ఉంది. ఇది అయితే బనారస్లోనే వస్తుంది, బనారస్ పట్టు ఉంటుంది. ఇది నాలుగు రకాలు నాలుగు నాలుగు వెరైటీ ఉంటుంది. ఇంకా కావాలంటే ఇంకా చూసుకోవచ్చు. ఇది వచ్చి టిష్యూ, ఇది కూడా టిష్యూ వేరే వేరే రకాలు వస్తాయి. దీనిలో మిన్నా టిష్యూ దీనిలో పది రకాల పది మోడల్ వస్తాయి చూసుకోవచ్చు.
ఇది మీనా టిష్యూ.
వెరైటీ ఒకసారి రండి, విజిట్ చేస్తే షాప్కి మీకు ఐడియా వస్తే అట్లా ఏంది ఏమిటో అట్లా చూసుకోవచ్చు.
So bye friends.